ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం నారాయణ సమారంభం శ్రీ శివానంద మధ్యమం రామానందావతి మహం వందే గురు పరంపరం యోగీశ్వరం ప్రణమామ్యహం శ్రీ రామానంద మహామతం యోగాభ్యాసం సమారంజే మోక్ష సామ్రాజ్యదాయనం.
గురువుగారు, సర్వజీవులు ఎలా ముక్తి పొందుతాయి గురువుగారు?
ఇదే ప్రశ్న యోగ శిఖోపనిషత్తులో మొట్టమొదట చెప్పినటువంటి శ్లోకము దీనికి వర్తించే ఉంటుంది. నువ్వు అడిగిన సమాధానానికి సరిపడగానే ఉంటుంది. ఏంటది అంటే, సర్వే జీవాః సుఖైకి దుఃఖైకి అంటే సర్వజీవులు సుఖము దుఃఖము వీరింటిని గూర్చి ఆ భగవానుడు సదాశివుడు ఆ పరమేశ్వరుడే మనకు చాలా క్షుణ్ణంగా వివరించారు. మాయాజాలేన వేష్టితా, మాయాజాలేన వేష్టి అంటే సర్వజీవులు సుఖం పొందాలనుకుంటారు, సుఖం కోసమే జీవిస్తారు. కానీ అక్కడ ఈ మాయాజాలం అనే మమకారంలో మాయలో పడిపోయి కొట్టుమిట్లాడుతూ ఉంటారు. తేషాం ముక్తి, అలాంటి వారికి కథం దేవా, ఓ దేవా, ఓ దేవాది దేవా, ఓ పరమేశ్వర, మాకు ముక్తిని పొందే మార్గాన్ని సులువుగా సుఖముగా సునాయాసముగా ఉండే విధంగా మాకు వివరించండి. ఏ కృపయా వద శంకర, ఓ శంకర, ఓ పరమేశ్వర, మాకు సుఖంగా ఉండేటువంటి మార్గాన్ని మాకు తెలియచేయండి అంటున్నారు. అంటే ఓ దేవాదిదేవా పరమశివా, అసలు ఆదిదేవుడు ఉన్నది ఒకటే దేవుడు, ఉన్నది ఒక్కరే దేవుడు.
ఒకటే దేవుడు.
ఆ దేవుడే గురువు, ఆది గురువు, ఆదిదేవుడు ఆది గురువు. ఆ ఆది గురువుని వదిలిపెట్టి, ఆ ఆది గురువుని విస్మరించి, ఆ ఆది దేవుణ్ణి విస్మరించి అనేక దేవుళ్ళను పుట్టుకొచ్చి మన ప్రలోభాల కోసం, కొత్త దేవుడు వస్తే మనకేం చేస్తాడో, ఆ దేవుడి తర్వాత ఇంకో దేవుడు వస్తే వాడేం చేస్తాడో, ఇలాగా మన యొక్క ప్రలోభాల గురించి దేవుణ్ణి, ఆది దేవుడైనటువంటి ఆ పరమశివుణ్ణి విస్మరించి మనం అనేక దేవతలను పట్టుకుని పూజిస్తున్నాం. అలా పూజించడం వలన చివరకు మిగిలేది ఏ రకమైన ప్రయోజనము లేకుండా ఓ నీటి మీద ఒక తాటి టెంక తేలిపోయినట్టుగా తేలిపోతున్నాం, నీటి మీద పిడకలు తేలిపోయినట్టుగా తేలిపోతున్నాం అన్నమాట. అంటే ఏ రకమైనటువంటి ప్రయోజనం పొందకుండా మన జీవితం అంతా వృధా చేసుకుంటున్నాం.
కాబట్టి శంకర శంకర భగవాన్, మీరు ప్రసాదించిన ఈ సృష్టి, మీరు ప్రసాదించినటువంటి ఈ సృష్టి ఏదైతే ఉందో సకల చరాచర జీవరాశులు ఒక మానవులే కాదు, సకల చరాచర జీవరాశులు ఏదైతే ఉన్నదో, మీరు ప్రసాదించిన ఈ సృష్టి ఏదైతే ఉన్నదో, సృష్టి సామర్థ్యమూలన నాచే సృష్టింపబడుచున్న జీవులంతా కూడా సుఖ దుఃఖములైన, అంటే సుఖము దుఃఖములు అనబడే రెండు పురుకొసలు. చూసావా, పురుకొసకి రెండు వరుసలు ఉంటాయి, ఆ విధంగా అల్లుకొని ఉంటాయి అవి రెండు. అలా అల్లబడిందే పురుకొస.
అవును. కోసం.
రెండు కొసలు అల్లబడిందే పురుకొస, అంటే పురిపెట్టి దానికి పురిపెట్టి అల్లుతారనమాట.
అవును.
అలాగన రెండు వరుసల పురుకొసలతో నిర్మితమైన మాయ అనబడే మాయాజాలముచే, అంటే ఈ పురుకొస ఎలాగైతే అల్లబడినటువంటి మాయాజాలం ఏదైతే ఉన్నదో దాని చేత చుట్ట ఒక చుట్టలాగా చుట్టబడుకున్న చుట్టబడుతున్న ఏదైతే ఉన్నదో వా బడిన వారై, అంటే ఆ పురుకొసలాగే మాయాలో చుట్టబడిన వారు ఎవరైతే ఉన్నారో వారు, ఈ ఉన్నటువంటి వారు, ఓ దేవా, హే దేవా, వారు దృశ్య సంబంధ రూపములకు సంసార దుఃఖముల నుండి ముక్తి. ఇప్పుడు నువ్వు అడిగిన ఆ ప్రశ్న అది, అంటే రిలీఫ్. ముక్తి అంటే రిలీఫ్.
అవును గురు.
దేని నుంచి రిలీఫు?
జీవ ఆత్మ.
ఆత్మ నుంచి. ఆహా, ఆత్మ నుంచి అంటే ప్రాణం నుంచి మనస్సు రిలీఫ్ అన్నమాట. ఎప్పుడైతే రిలీఫ్ అయిపోయిందో ఇంకా అక్కడ ఏమీ లేదు. చూడబడేది, చూసేది, చెప్పేది, చెప్పబడేది, వినేది, వినబడేది అంత దానిలోనే లయమైపోయి ఉంటాయన్నమాట. కాబట్టి దృశ్య సంబంధ స్వరూపములకు సంసార దుఃఖముల నుండి విముక్తి అంటే రిలీఫ్ పొంది, పొందేది ఎట్లా, పొందేది పొందేది ఎట్లా అంటే తెలుసుకున్న వాళ్ళు పొందేది, తెలియని వాళ్ళు పొందితే అది ఎలా పొందాల ఎలా పొందాలని తెలుసుకోవడానికి ఎదురు చూసేవాళ్ళు. ఆడ ఆసక్తి, వెరీ గుడ్. ఏ పొందేది ఎట్లా కృపతో వివరించమని నేను నిన్ను ప్రార్థిస్తున్నాను ఓ పరమశివా. ఎందుకంటే పరమశివుడు భక్తులకు చెప్పినట్లుగానే పార్వతీదేవిని నిమిత్తంగా తీసుకుని గొప్ప యోగ మార్గాన్ని, ఈ ముక్తి మార్గాన్ని చక్కగా అందించారు. ఎవరికి? పార్వతీదేవికి వివరించారు.
పార్వతీదేవికి
ఆ వివరించినటువంటి విషయాన్ని మనం తెలుసుకుని అభ్యసిస్తే, గురువు ద్వారా అభ్యసి తెలుసుకుని అభ్యసిస్తే ఈ జన్మ అంటే సింపుల్గా చెప్పాలంటే ఏమన్నాం అక్కడ? రిలీఫ్, ఆ ముక్తి, రిలీఫ్ పొందుతాం.
రిలీఫ్, ముక్తి.
ఇంత సునాయాసమైనటువంటి సుఖమైనటువంటి మార్గాన్ని విడిచిపెట్టి కొండలెక్కి లేదా కొండలు తవ్వి ఎలకను పట్టుకోవడానికి ప్రయత్నించినట్లుగా మన జీవితం అంటే మన సమయాన్నంతా వృధా చేసుకుంటున్నాం. ఓం శ్రీ గురుభ్యో నమః.